ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నిషేధ చట్టంతో రాష్ట్రంలో భూ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. జగన్ పాలనలో జరిగిన విచ్చలవిడి భూ ఆక్రమణలపై దృష్టి సారిస్తున్నారు ఆయన. అటవీ భూములను సైతం వదలకుండా YCP సాగించిన ఈ భూ అక్రమార్జనం కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు సీఎం. అసెంబ్లీ మండలిలో ఆమోదించిన ల్యాండ్ గ్రాబింగ్ బిల్లుకు ఆమోదముద్ర వేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. అసలు YCP పాలనలో భూములను ఎలా చెరబట్టేశారు? రెవెన్యూ సదస్సుల్లో వెలుగు చూసిన ఆ వాస్తవాలేంటి? కూటమి సర్కార్ అసలు ఏం చేయబోతోంది? వాజిస్తోని.
భూమి మన దేశ ప్రజలకు ఆస్తు, తరగని సంపదో కాదు. ఇది ఒక సెంటిమెంట్. సంపన్నుల సంగతి పక్కన పెడితే కూతురికి కట్నంగా, కొడుకుకు ఆస్తిగా ఎంతో కొంత భూమి ఇవ్వాలనేది మధ్యతరగతి ప్రజల కల. రాష్ట్రంలో జానెడు భూమి కూడా లేని వాళ్ళు ఎందరో ఉన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారంతా ఎక్కడో చోట స్థలాలు కొనుగోలు చేసి తమ ఆర్థిక అవసరాలకు వినియోగించుకుంటారు. ఎన్ని ప్రభుత్వాలొచ్చినా ఆయా సమయాల్లో ఉన్న పరిస్థితులను బట్టి పేదలకు స్థలాలివ్వడం, ప్రభుత్వ స్థలాలను కాపాడుతుండడం చేస్తూ ఉంటారు. కానీ గత ఐదేళ్ల జగన్ పాలనలో భూ ఆక్రమణలు, భూ కబ్జాలు, భూ సెటిల్మెంట్లు, భూదందాలు కోరలు చాచాయి. చాలా సిస్టమేటిక్గా భూములపై కోట్లు గడించారు. జగన్ పాలనలో కొద్దో గొప్ప భూమి ఉన్న పేద, మధ్యతరగతి కుటుంబాలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఊరి చివర వాగులు, వంకలు, శ్మశానాలు, ప్రభుత్వ భూములు, అడవులు, కాలువలు ఇలా కోట్లాది రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూముల్ని యథేచ్ఛగా మింగేశారు. మరికొందరైతే కోట్ల రూపాయల విలువ గల ప్రైవేటు ఆస్తులను తక్కువకే లాక్కున్నారు. వారి పేరుపై రికార్డులు మార్చుకున్నారు. జగన్ హయాంలో భూ వివాదాలు లేని జిల్లా అంటూ లేదంటే అతిశయోక్తి లేదు. మా భూమిని అన్యాయంగా లాక్కున్నారని, తమ భూములు కబ్జాలకు గురయ్యాయని కాపాడమని రెవెన్యూ, పోలీస్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా కూడా ఆ సమయంలో పట్టించుకునే నాథుడు కరువయ్యాడు. ఎందుకంటే జగన్ ఐదేళ్ల పాలనలో పోలీస్, రెవెన్యూ శాఖలను YCP నేతలు సొంత సంస్థలుగా భావించేవారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ కాలిపోయిన ఘటన విచారణలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఆయన అనుచరులు దందాలు వెలుగు చూశాయి. అదే పెద్దిరెడ్డి అటవీ భూముల్లోనే ఫామ్ హౌస్ కట్టుకున్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణానికి ఆనుకుని ఉన్న చిక్కవడియార్ చెరువును ఆక్రమించి Kethireddy racing track, farm house boating వంటి విలాసాలు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక వరుసగా YCP భూబాగోతాలు వెలుగు చూశాయి. దాంతో కడప జిల్లా YCP భూబాధితుల్లో ధైర్యం రావడంతో పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దాంతో కడప జిల్లా YCP భూబాధితుల కోసం ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ విభాగం ఏర్పాటు చేయాలంటూ డిమాండ్ వినిపించిందంటే కబ్జాలు ఏ స్థాయిలో జరిగాయో అర్థం చేసుకోవచ్చు. విశాఖలో విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి అడ్డగోలుగా భూములను దోచేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి కడపలో యాభై రెండు ఎకరాలు దోచుకున్నాడు. రెవెన్యూ సదస్సులలో YCP నేతల దోపిడీలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. YCP నాయకులకు నచ్చిన భూమిని వారికి ఇవ్వకుంటే ఏం చేయడానికైనా వెనుకాడేవారు కాదు. బిడ్డను కోల్పోయిన తండ్రిలా భూములు కోల్పోయిన రైతులు, బాధితుల గగ్గోలు చెవిటోడి ముందు శంఖమూదినట్టు ఉండేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎవరి భూములు వారికి వచ్చేలా చర్యలు తీసుకున్నారు. గత YCP ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు చేసి ప్రజల మన్ననలు పొందారు. కబ్జాకోరుల కబంధ హస్తాల నుండి పేదల భూమికి విముక్తి కలిగించారు. రెవెన్యూ సదస్సులు నిర్వహించి వాటిని విజయవంతం చేయడంతో ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది డిసెంబర్లో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో అత్యధికంగా వచ్చిన అర్జీలు భూ వివాదాలపైనే. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షలకు పైగా భూ సమస్యలపైనే అర్జీలు వచ్చాయంటే రాష్ట్రంలో పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ప్రజలు రైతుల భూములు లాక్కోవడంతో పాటు వారిపైనే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు. స్టేషన్ల చుట్టూ తిప్పి వేధించారు. లోకేష్ యువగళం పాదయాత్ర, పవన్ కళ్యాణ్ పర్యటనల సమయాల్లోనూ అధిక శాతం YCP నేతల నాయకుల భూ కబ్జాల గురించే వినతులు ఇచ్చేవారు. తమ పొలాన్ని, తమ భూమిని కబ్జా చేశారని, అన్యాయంగా కేసులు పెట్టి జైలుకు పంపించారని ఫిర్యాదులు వచ్చేవి. చంద్రబాబు ఏ జిల్లా పర్యటనకు వెళ్లినా సేమ్ సమస్యలు రిపీట్ అయ్యేవి. చివరకు దేవాదాయ శాఖ భూముల్ని కూడా వదలకుండా అన్యాక్రాంతానికి ఒడిగట్టారు. దళిత సామాజిక వర్గాలకు చెందిన వారి భూములు ఇళ్లపై కన్నేసి సెటిల్మెంట్ల పేరుతో దండుకున్నారు. కూటమి నేతలు ఎన్నికల ముందు చెప్పినట్టుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి రైతులకు ఉపశమనం కలిగించారు. YCP పాలనలో గ్రామానికో భూ కబ్జాదారుడు, మండలానికో భూ బకాసురుడు పుట్టుకొచ్చాడు. ఇక నియోజకవర్గ పార్లమెంటు స్థాయిలో అయితే మరింత మంది కాకుల్లా వాలిపోయేందుకు తిరిగేవారు. మాజీ ఎంపీ నందిగం సురేష్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ల్యాండ్ సెటిల్మెంట్లకు తెగించాడు. కూటమి ప్రభుత్వం వచ్చాక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో ఇరవై రెండు ఏ నిషేధ జాబితా నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల ఎకరాల భూములకు విముక్తి కలిగించింది. తాజాగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో ల్యాండ్ గ్రాబింగ్ నిషేధం చట్టం ద్వారా భూ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతామన్నారు. జగన్ ఐదేళ్ల పాలనలో విచ్చలవిడిగా భూ ఆక్రమణలు జరిగాయని, చివరికి అటవీ భూములను సైతం వదల్లేదని, చంద్రబాబు ప్రైవేటు భూములను బలవంతంగా ట్వంటీ టూ ఏ జాబితాలో చేర్చారని విమర్శించారు. ల్యాండ్ గ్రాబింగ్ బిల్లును అసెంబ్లీ మండలి ఆమోదించాయని, కేంద్రం కూడా ఆమోదముద్ర వేయాలని కోరారు. తాజాగా ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయిన చంద్రబాబు జగన్ హయాంలో జరిగిన భూ ఆక్రమణలు, అక్రమ దందాను కేంద్రం దృష్టికి తీసుకువెళ్లానని తెలిపారు. రాష్ట్రంలోని పది కేసులు నమోదైతే అందులో ఆరు కేసులు భూ వివాదాలకు సంబంధించినవే ఉంటాయని చెప్పారు. భూ వివరాల కంప్యూటరీకరణ ప్రక్రియలో సరైన తనిఖీ, నియంత్రణ లేకపోవడం వల్ల పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని తెలిపారు. కూటమి సర్కార్ చేస్తున్న ల్యాండ్ గ్రాబింగ్ చట్టంతో పాటు సీఎం చంద్రబాబు చేపట్టబోయే రికార్డుల డిజిటలైజేషన్ కంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా YCP నేతలు చేసిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. పెద్దిరెడ్డి, నందిగం సురేష్, వల్లభనేని వంశీ, విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి వంటి వందలాది మంది YCP నేతలను చట్టపరంగా శిక్షించాలని, అక్రమంగా లాక్కున్న భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ప్రజలు, భూబాధితులు కోరుతున్నారు.